బనగానపల్లె పట్టణంలో వచ్చే 2.5 సంవత్సరాల కాలంలో అండర్ డ్రైనేజీ పనులు పూర్తి చేస్తామని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లె పట్టణంలో కొనసాగుతున్న అండర్ డ్రైనేజీ పనులను రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు. బుధవారం ఆస్థానంలో కొనసాగుతున్న పనుల గురించి ఆరా తీశారు. బనగానపల్లె పట్టణంలో 2.5 సంవత్సరాల కాలంలో అండర్ డ్రైనేజీ పనులు పూర్తి చేయడం జరుగుతుందని, రోడ్డు మధ్య భాగంలో పనులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జుర్రేరు వాగుకు ఇరువైపులా సమాంతరంగా చేపట్టే పనులకు భూమి పూజ చేశారు. పట్టణంలో 30.66 కోట్లతో డ్రైనేజీ పనులు చేపట్టారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో దాదాపుగా ఇక్కడికి 59 మొత్తం 56 కిలోమీటర్లు ఇది ఒక అండర్ డ్రైను. తర్వాత ఏదైతే జుర్రేరుకు కలుస్తున్నటువంటి నీళ్లు కలుషితమైనటువంటి దాంట్లో 3.5 కిలోమీటర్లు కింది మీదికి ఏదైతే ఎస్ఆర్బిసి కాలనీ కాలువ దగ్గర నుంచి బ్రహ్మంగారి మఠం వరకు అక్కడ ఉండేటువంటి 3.5 కిలోమీటర్లను కూడా జుర్రేరు వాగులో కలవకుండా అండర్ గ్రౌండ్ డ్రైన్ వేస్తా ఉన్నాము. ఆ అండర్ గ్రౌండ్ డ్రైన్లో ఈ ఊర్లో ఎక్కడ ప్రాంతంలోంచి పోయినా కానీ కూడా జుర్రేరులో వాగులో నీళ్లు కలవవు. ఆ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైన్ అయ్యేటువంటి పెద్ద కాలువలపై కలిసి అక్కడికి దూరంగా ఉండేటువంటి బ్రహ్మంగారి మఠం అవతల అక్కడికి చేరుతూ ఉంటాయి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క 30 పాయింట్ ఇది దీని ఖరీదు మొత్తం దాదాపుగా ఇప్పటికి ఎస్టిమేషన్ ప్రకారము 30.66 లక్షలు, 30 కోట్ల 66 లక్షలతో దీన్ని డిపిఆర్ తయారు చేయడం జరిగింది. ఈ డిపిఆర్ తయారు చేసిన తర్వాత దీన్ని 2.5 సంవత్సరాల లోపల కంప్లీట్గా ఊర్లో ఎక్కడ కూడా కాలువలు కనిపించకూడదు, బయట అంత భూగర్భ డ్రైనేజీలోనే తీసుకెళ్ళాలి. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, ప్రజలకు సౌకర్యమైనటువంటి విధంగా చేయాలనే ఉద్దేశంతో ఖర్చు ఎక్కువైనప్పటికీ నిధుల బాధత ఉన్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో వారి ప్రోత్సాహంతో ఇన్ని కోట్ల రూపాయలు ఇక్కడ మేము పెట్టడం జరుగుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.